శ్రీమాత్రే నమః. మగస్వామితస్తతో గిరిశంభో మయ్యేవ వశంకురు స్వామిన్యాది కిరాత మమ కామానః కాంతారసీమంతరే వర్తంతే బహుశ్రో మృగ మదజూషో మత్సర్య మోహాదయ స్థన్యత్వా మృగ యా వినోద రుచితాలంబంచ సంప్రోప్స్యసిహ. ఓ ఆది ఓ ఆది కిరాతకు కిరాతుడవైన శివ, నువ్వు అటు ఇటు వెళ్ళిపోకు, నా ఎడలో ఉండుము. నా హృదయం అనే అడవియందు మదించిన మాత్సర్యము మొదలైనవి అనే పలు సత్వములు ఉన్నవి. వాటిని వేటాడి హతమార్చి విశేషంగా లాభాన్ని పొందగలవు. అందాల ఓ పూలరెమ్మ పేదింటి ఎన్నెలమ్మ ఎల్లమ్మ నీ పెళ్ళమ్మ. అందాల ఓ పూలరెమ్మ పేదింటి ఎన్నెలమ్మ ఎల్లమ్మ నీ పెళ్ళమ్మ. చీకట్లో చంద్రవంకవో, వాకిట్లో తెల్ల ముగ్గువో, నడిచొచ్చే నాగమల్లివో, పొంగేటి పాల వెల్లివో, మా ఇంటి దీపం నువ్వేనమ్మా. అందాల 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 ఓ పూలరెమ్మ పేదింటి ఎన్నెలమ్మ ఎల్లమ్మ నీ పెళ్ళమ్మ. ఈ పెళ్ళి ఎట్టా చెయ్యాలో, ఏ నలుగు నీకు పెట్టాలో, ఆ సుక్క నెట్ట చూపాలో, ఆచారం లేని ఎల్లమ్మ. జన్మంతా నీ గుడిలో వెలిగిన ఈ దీపం అడుగుతూ ఉన్నది ఒకటే వరం, ఆ తల్లికి ఐదోతనం గంగమ్మ. అందాల ఓ పూలరెమ్మ పేదింటి ఎన్నెలమ్మ ఎల్లమ్మ నీ పెళ్ళమ్మ. కళ్ళల్లో దాసుకోవయ్యా ఈ పిల్ల సీతమ్మేనయ్యా, కన్నీళ్ళు పెట్టనీకయ్యా ఈ చెయ్యి వదలమాకయ్యా. మారాత మళ్ళీ రాసి మాతాంగి మనవు చేస్తివి, చూడమ్మా సల్లంగా ఈ జంటను కాపాడు నూరేళ్ల పంటని గంగమ్మ.
అందాల ఓ పూలరెమ్మ పేదింటి ఎన్నెలమ్మ ఎల్లమ్మ నీ పెళ్ళమ్మ. ఎల్లమ్మ వెళ్ళిపోతుంటే పెయ్యావు ఏడుస్తున్నది, ఆ దూడ పాలు మానింది, పూరిల్లు చిన్నబోయింది. నా తల్లి గూడెం కదిలి మేడింటికి వెళ్ళిపోతుంది. నిన్నటి నా జాతి పగటి కల, ఈనాటి నా తల్లి పెళ్ళి కల. గంగమ్మ అందాల ఓ పూలరెమ్మ పేదింటి ఎన్నెలమ్మ ఎల్లమ్మ ఎల్లి రావమ్మ, ఎల్లమ్మ ఎల్లి రావమ్మ, ఎల్లమ్మ ఎల్లి రావమ్మ. ఓం నమః శివాయ.